హలో అండి. శ్రావణ మాసంలో మనం అమ్మవారికి అలంకరణ చేస్తాం కదా! మరి చక్కగా మనం ఇంట్లో ఉన్న మన దగ్గర ఉన్న కాయిన్స్ తోటే ఇలా సింపుల్‌గా 3 రకాల మాలలైతే చూపించబోతున్నానండి. ఇవి ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఎలా చేయాలి ఏంటి అనేది ఇక్కడైతే నేను మీకు ఒక ఐడియా కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ నేనైతే 3 టైప్స్ చూపిస్తున్నాను. దీనికోసం ఇక్కడైతే నేను ఒక ప్లాస్టర్ అనేది తీసుకున్నాను. మీడియం సైజ్ ప్లాస్టర్ తీసుకుంటే సరిపోతుంది. ముందుగానే నేను ఇక్కడైతే 5 రూపీస్ కాయిన్స్ అన్నిటినీ కూడా శుభ్రంగా వాష్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మనకి కాయిన్స్ అనేవి అన్ని చోట్ల నుంచి మన దగ్గరకు వస్తూ ఉంటాయి కదా, మట్టి అలా ఉంటుంది కదా, అదంతా కూడా మనకు క్లీన్ అయిపోయి చాలా బాగుంటుంది. ఇలా కాయిన్స్ అన్నిటిని క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లాస్టర్ తీసేసుకొని రెండు వైపులా మనకి ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజు వరకు కట్ చేసి పెట్టుకొని ఇలా అయితే మనం ఒకదాని మీద ఒకటి కొంచెం కొంచెంగా అటాచ్ చేస్తూ పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఇదైతే నేను ఓన్లీ 5 రూపీస్ కాయిన్స్ తోటే ఈ కాసుల మాల అనేది చేస్తున్నానండి. ఇది మొత్తం కంప్లీట్గా అయిపోయాక మనకైతే యాజ్ it is same మనకు గోల్డ్ కాసుమాల ఎలాగైతే ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. మీ దగ్గర 5 రూపీస్ కాయిన్స్ కనుక లేకపోతే నేను సిల్వర్ ఇంకా గోల్డ్ కలర్ తోటి కాంబినేషన్లో ఎలా చేయాలనేది కూడా నెక్స్ట్ నేనైతే చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను కాసుమాల అనేది రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా అయితే మొత్తం మనం కింద అనేది కొంచెం యూ షేప్లో వచ్చేలాగైతే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ప్లాస్టర్ కూడా కొంచెం పెద్ద సైజ్ తీసేసుకొని యూ షేప్లో ఉండేలాగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మనం చక్కగా ప్లాస్టర్ని అయితే వేసుకోవాలండి. నేను మీకు ఇక్కడ ఒక ఐడియా కోసం అంటూ చూపిస్తున్నాను కదా, నేనైతే వేయట్లేదు. మీరు ఇటు సైడ్ తిప్పాక కూడా మంచిగా ప్లాస్టర్ వేసేసుకోండి. పైన కొంచెం ప్లాస్టర్ ఎక్స్ట్రా ఉంచేసి ఒక తాడు కట్టేస్తే మనమైతే పటానికి అలంకరించుకోవడానికి చాలా నీట్గా ఉంటుందండి. ఇలా అయితే మనకి ఫస్ట్ టైపు మాల అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం అమ్మవారికి వేస్తే ఈ విధంగా అయితే చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే నేను సెకండ్ మోడల్ అయితే చూపిస్తున్నానండి. ఇది మనకు హారం టైపులో బాగుంటుంది. ఇక్కడైతే నేను ప్లాస్టర్ తీసేసుకొని ఆ ప్లాస్టర్కి ఇలా రెండు వైపులా కూడా లేస్ అనేది తీసుకుంటున్నానండి. ఇలా ఒక సన్న లేస్ కానీ లేదంటే ఇంకొంచెం పెద్ద లేస్ అయినా సరే తీసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న అమ్మవారి ప్రతిమను బట్టి మీరైతే మాల అనేది రెడీ చేసుకోవచ్చు.
ఇలా అయితే నేను రెండు వైపులా కూడా ప్లాస్టర్కి ఇలా అయితే లేస్ అనేది అంటించేసుకుని ఇక్కడైతే నేను కాయిన్స్ పెట్టేసుకుంటున్నానండి. ఈ మాలకు మీరు గోల్డ్ కాయిన్ కలర్ కాయిన్సే కాదు, సిల్వర్ కలర్ కాయిన్స్తో కూడా పెట్టుకోవచ్చు. అంటే 5 రూపీస్ కాయిన్స్ are 1 rupee coins దేంతో అయినా సరే పెట్టుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఓన్లీ 5 రూపీస్ కాయిన్స్తోనే మీకు చూపిస్తున్నాను. ఇలా మనం ఒక సైడ్కి లేస్ అంటించుకున్నాం కదా, ఇంకో సైడ్ ఉన్నది కదా, దానికైతే ఇక్కడ నేను కాయిన్స్ అనేది పెడుతున్నాను. ఈ మాల కూడా చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. ఇదే విధంగా చేసినా కూడా మీరు ఇక్కడ లేస్ లేకుండా కూడా చేసుకోవచ్చండి ప్లెయిన్గా. అది కూడా యాజ్ it is ఇంతే ఉంటుంది. మనకు లేస్ వేస్తే మధ్యలో ఇంకాస్త లుక్ అనేది యాడ్ అవుతుంది. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత కింద అయితే మనం ఈ విధంగా అయితే డాలర్ కోసం పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే నేను 10 రూపీస్ కాయిన్స్ అన్నీ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని ప్లాస్టర్ అయితే అంటించేసుకుంటున్నాను. ఇలా సైడ్స్ కూడా మనకు ఊడిపోకుండా ప్లాస్టర్ అయితే వేసుకోవాలండి. ఇలా మనం మాలని మళ్ళీ ఇంకొక వైపు కూడా తిప్పేసి ప్లాస్టర్ అయితే వేసుకోవాలండి. మీరైతే అమ్మవారికి ఫోటో పెట్టే ముందు ఇలా అయితే చేసేసి చక్కగా వేసేసుకోవచ్చు. ఇలా పైన మనకు ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రాకి మనము తాడు అనేది కట్టేసుకొని ఫోటోకైతే మాల అనేది వేసుకోవచ్చండి. ఇలా అయితే మనకు సెకండ్ మోడల్ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకు ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఓన్లీ 5 రూపీస్ కాయిన్స్ తీసుకున్నాను కదా, వీటికైతే మధ్యలో మీరు పసుపు కుంకుమ బొట్లు పెడితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఇంకొక మాల అయితే చూపించబోతున్నానండి. ఇది 1 రూపీ 5 రూపీస్ కాయిన్స్తో అయితే నేను ఇది చేశాను. ఇది మనకు గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో అయితే ఈ మాల అనేది ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. సేమ్ ఇందాక మనం ఫస్ట్ది ఎలాగైతే చేసామో అదే విధంగా రెండు వైపులా మనకి ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజులో ప్లాస్టర్ అయితే కట్ చేసుకొని ఒకదాని మీద ఒకటి ఇలా అయితే ఒకటి 5 రూపీస్ ఒకటి 1 రూపీస్ కాయిన్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. మనం ముందుగానే ఈ మాల చేసే ముందే మనం కాయిన్స్ని నీట్గా కడిగేసి పెట్టుకుంటే మనకు మంచి షైనింగ్ అవుతాయండి. చాలా బాగుంటుంది మాల కూడా. మీరు అమ్మవారి ఫోటోకి మాల వేసే ముందు ఇలా చక్కగా రెడీ చేసేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని మీరు పెట్టేసుకున్నారంటే మీరు నెక్స్ట్ ఇయర్కి కూడా మీకు మళ్ళీ అదే యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది.
ఇలా అయితే నేను ఒకవైపు పెట్టేసుకున్నాను కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపు కూడా రెడీ చేసుకోవాలి. మీరు ప్లాస్టరు పెట్టే ముందు తాడు కొంచెం కట్టుకోవాలి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వదులుకోండి. నేనైతే ఇక్కడ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను కాబట్టి కంప్లీట్గా అయితే పెట్టేస్తున్నాను. మీరు ఇది ఓన్లీ 1 రూపీ కాయిన్స్తో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను రెండు వైపులా రెడీ అయిపోయింది కదా. ఇక్కడైతే సేమ్ నేను ఫస్ట్ దానికి ఎలాగైతే చూపించానో అదే విధంగా కొంచెం క్రాస్గా యూ షేప్లో వచ్చేలాగైతే మనం 1 రూపీ 5 రూపీస్ కాయిన్స్ అయితే పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టేసుకున్న తర్వాత పైన మనం కాయిన్స్ అనేవి జరగకుండా ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలి. అలాగే ఇంకో సైడ్ కూడా తిప్పేసి మనం ప్లాస్టర్ వేసుకోవాలండి. ప్లాస్టర్ వేసుకుంటే మనకు కాయిన్స్ అనేవి జరగకుండా చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా మనకి 3 రకాల మాలలు రెడీ అయిపోయాయండి. మరి ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి మీరు ఏ టైప్ మాల చేయబోతున్నారనేది కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.